అప్పగించిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవసరతలు అక్కర్లు ఎంతవరకు ప్రభు మీరు తీరుస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినం ప్రభు నీ బిడ్డలను ప్రేమించి నా ప్రభు, ఇదిగో నా తండ్రి, నా ప్రభు, ఎంతమందిగా మేము కూడి వచ్చి నా తండ్రి నిన్ను ప్రస్తుతించే కృప, అయా నిన్ను ఘనపరిచే కృప, ధన్యత మాకు కలుగ చేసిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభు, కుమార్తెను ప్రభు మీరు ఆశీర్వదించి దీవించండి తండ్రి. ప్రతి విషయంలో ప్రభు ఆ బిడ్డకు మీరు తోడై ఉండండి. అయా ప్రతి అవసరత అక్కర్లు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి నాయన ప్రభు, నూతన బిడ్డగా నా తండ్రి, నీ నామాన్ని ప్రేమించే బిడ్డగా నా తండ్రి ప్రభు, ఎన్నడూ తండ్రి నాయన ప్రభు నీకు వ్యతిరేకంగా నా ప్రభు నా ఆటంక ప్రతి ఆటంకాన్ని దూరపరిచి ప్రభా నీ ఇష్టకరంగా నడిపించుకో కృప చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నా ప్రభు ఎన్నడూ నీ నామాన్ని ప్రేమించే బిడ్డగానే నా ప్రభు ఎదుగుతూ అనే నా ప్రభు ఆ బిడ్డ నా తండ్రి ప్రయోజనకరంగా నా తండ్రి అనేకులకు ప్రయోజనకరంగా సహాయం అయితే దీవించమని ప్రభు ప్రతి అవసర అక్కర్లు తీర్చి కృప చూపమని తండ్రి. ఇదిగో నాయన ఫంక్షన్ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ప్రభు నీ యొక్క మాటలు ప్రభు మేము వింటూ ఉండగా నా తండ్రి ఆ బిడ్డలను మీరు బలపరిచి నూతనంగా ప్రభు కృప చూపి నీ మెండైన దీవెనల బిడ్డ.
తడిసినారు, దడుస్తాం పోదాం అన్నాను. వర్షం ముందు వస్తూ ఉంది, మేము వెనక వస్తా ఉన్నాం. ఇక్కడైతే వాతావరణం చాలా బాగుంది, దేవునికి స్తోత్రం. ఒక మాట నేను చదువుతాను. చాలా మంది మా క్రైస్తవులకు ఒక ఇది ఉంది, పాస్టర్లో వాక్యం పట్టుకుంటే వదలరని. ఇబ్బంది ఏం లేదు, కరెక్ట్గా 5 నిమిషాల్లోనే ముగించేస్తాను. ఒక మాట చదివి లూకా సువార్త మొదటి అధ్యాయం 17వ వాక్యాన్ని నేను చదువుతాను. మరియు అతడు తల్లిదండ్రుల హృదయంలోను పిల్లల తట్టును అవిధేయులైన నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయుత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయన ముందుగా వెళ్ళును. కనుక మీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన మా తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. ఈ పాప తండ్రి మీరు తీసుకుని వచ్చారు, అందుని బట్టి స్తోత్రాలు. నాయన, ఈ బిడ్డ ద్వారా అనేక మంది ఆశీర్వాదకరంగా మారుకున్నట్లుగా సహాయం చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. దేవుడు ఈ కుటుంబంలో ఎన్నో మేలు చేస్తా వచ్చాడు. గత 3 సంవత్సరాల్లో కొన్ని ఇబ్బందులు కూడా వచ్చాయి. అయినా కూడా దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. నేను శ్రీహరితో ఒక మాట అన్నాను, మనం ఏదైతే కోల్పోయామో దేవుడు దాన్ని మరలా ఇస్తాడు అని. మనం అనుకున్న దానికంటే ఆయన రెట్టింపే ఇస్తాడు. కానీ ఎప్పుడు కూడా ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఎప్పుడు తక్కువ చేసినట్లు మనం చూడలేం. అది జరిగే పనే కాదు. ఆయన నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడైనా ఆయన ఆశీర్వదిస్తానే వస్తాడు. కొన్నిసార్లు కొన్ని సమస్యలు, కొన్ని రకాల ఇబ్బందులు కూడా వస్తాయి. వచ్చినంత మాత్రాన అవి శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఏంటంటే దేవుడు మనకు ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తాడు. దేవుడు ఎంతో మేలు చేస్తూ వచ్చాడు. ఇక్కడ ఒక మాట ఉంది, అతడు పుట్టినందువల్ల అనేక మంది సంతోషిస్తారు. నిజంగా మన బిడ్డల ద్వారా అనేక మంది సంతోషించాలి. కొంతమంది బిడ్డలు ఎంతో మందికి దుఃఖాన్ని తెచ్చే వాళ్ళుగా ఉంటారు. సమాజానికి, దేశానికి, తల్లిదండ్రులకి దుఃఖాన్ని తెచ్చే పిల్లల్ని చాలా మందిని చూస్తున్నాం. కానీ దేవుడు వచ్చిన వాగ్దానం ఏంటంటే తను ఇచ్చిన పిల్లల ద్వారా తల్లిదండ్రులకు సంతోషం, ఊర్లో వాళ్ళకి సంతోషం, అందరికీ సంతోషాన్ని కలగజేసే దేవుడుగా ఉన్నాడు. అట్టి ఆశీర్వాదాలు దేవుడు పాప పైన ఉంచినట్లుగా దేవుడు దీవించి ఇది మొదలుకొని నూతన అభిషేకం, బలమును, శక్తిని కుటుంబానికి ఇచ్చి ఆ బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, అన్ని విషయాలు దేవుడు సహాయం చేయనట్లుగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
చిన్న పాట. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే మా ప్రభువా. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే మా ప్రభువా. నీయందు భయభక్తి గలవారి ఎడల కృప చూపుచున్నావు తరతరముల వరకు. నీయందు భయభక్తి గలవారి ఎడల దయ చూపుచున్నావు తరతరముల వరకు. నీయందు భయభక్తి గలవారి పిల్లలు నీరు కట్టు తోట వలె బహుగా ఫలింతురు. నీరు కట్టు తోట వలె బహుగా ఫలింతురు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న రూతు సిస్టరు ప్రార్థిస్తాం.
మహాపరిశుద్ధుడైన ప్రభువా, మీకు స్తోత్రాలు. చంటి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అవును ప్రభు, ఎన్నో ఇబ్బందుల మధ్యలో, అయా ఎంతో కష్టం మధ్యలో వారు ఉన్నప్పుడు ఎంతగానో ఆశ్చర్యంగా మీరు కార్యం జరిగిస్తూ వచ్చారు. అందును బట్టి కూడా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ బిడ్డ ఇది మొదలుకొని ప్రభా పెరుగుతున్న రోజులు కూడా ప్రభా, సంవత్సరాలు దినాలను బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కాపుదల, భద్రత, మీ క్షేమాన్ని ఆ బిడ్డకి దయచేయండి. ఎలాంటి బలహీనత ఆ బిడ్డను ముట్టకుండా ప్రభా మీరు తోడై ఉండమని వేడుకుంటున్నాం. అయా మరొక బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. బిడ్డను కూడా మీరు దీవించండి.